వైసీపీ ప్రభుత్వ హయాంలో మద్యం బ్రాండ్లను చంద్రబాబు విష ప్రచారం చేశారని ఆరోపించారు మాజీ ఎమ్మెల్యే Rachamallu Shivaprasad Reddy. రాష్ట్రంలో మద్యం ధరలు తగ్గిస్తామన్న చంద్రబాబు హామీ ఏమైంది అని ప్రశ్నించారు. ఏపీలో గతంలో ఉన్న బ్రాండ్సే ప్రస్తుతం ఏపీ వైన్ షాపుల్లో ఉన్నాయని చెప్పారు. ఎన్నికల సమయంలో మందుబాబులను రెచ్చగొట్టి చంద్రబాబు లబ్ధి పొందారని విమర్శించారు. ఎన్నికలయ్యాక మద్యం ధరలు తగ్గిస్తామని మోసం చేశారని ఆరోపించారు.
గతంలో ఎన్నికలకు ముందు మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారము ధరలు తగ్గించాలి మొట్టమొదటి మాట. ఒక్కసారి మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వందల ముప్పై, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కూడా రెండు వందల ముప్పై. ఇది అప్పుడు నూట ముప్పై, ఇప్పుడు నూట ముప్పై. బీరు అప్పుడు రెండు వందల పది రూపాయలే, ఇప్పుడు రెండు వందల పది రూపాయలే. ఇది కింగ్ఫిషర్ బీర్ ఫేమస్, అప్పుడు రెండు వందల ఇరవై, ఇప్పుడు రెండు వందల ఇరవై. ధరలు తగ్గిస్తానని చెప్పి నాణ్యత గల మందిస్తానని చెప్పి మరి ధరలు ఏం తగ్గలేదే, ఏ ఒక్క బ్రాండ్ మీద కూడా ధరలు తగ్గలే. పోనీ నాణ్యత అంటున్నారు. ఈ మందు తాగితే ఆయన చెప్పిన వీడియోలోనే మనం విన్నాము, ఒక పెగ్గేసుకుంటే ఏదో ఒళ్ళు నొప్పులు పోతే ఆయన తాగితే పర్వాలే, మరొక పెగ్గేసుకుంటే అట్టే నిద్రలో పోయే ప్రమాదం ఉంది, గోవిందా గోవిందా అని చెప్పినాడు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ మందు తాగితే మంగళసూత్రాలు తెగిపోతాయి ఆడపిల్లలు ఏం చెప్పినాడు. ఇది నాసిరకము, నాణ్యత లేనిది, విషం అన్నాడు. ప్రభుత్వం రాకముందు ప్రజల ఓటు అవసరమైనప్పుడు, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల అవసరం తీరిన తర్వాత ఇదే మందే విక్రయిస్తున్నాడు. ఇప్పుడు ఇది నాసిరకం కాదు, నాణ్యతనా అని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రభుత్వం విక్రయించినప్పుడు మాత్రం ఇది విషం. ఇదే మందును చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ప్రైవేటు వ్యక్తులు అమ్మినప్పుడు ఇది అమృతమవుతుందే?